హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ టెంపుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టెంపుల్ గురించి నేను మీకు మొత్తం వివరిస్తాను. ఈ టెంపుల్ మనకి బోడుప్పల్లోని హైదరాబాద్లో బోడుప్పల్లో పెంటారెడ్డి కాలనీలో ఉందండి. శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయం అండి. రండి మనం టెంపుల్లోకి వెళ్దాం. ఇది మనకి ఇక్కడ ధ్వజస్తంభం అండి. ఈ టెంపుల్ మనకి ఆరు గంటల నుంచే ఓపెన్ ఉంటుందండి మార్నింగ్. సో ఏంటంటే ఇప్పుడు మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈ టెంపుల్లో ఇంకా విశేష పూజలు జరుగుతున్నాయి. తప్పకుండా అందరూ వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ మనకేంటంటే ఒక్క నిమిషంలో మనం కోరిక కోరుకొని, ఒకే నిమిషంలో కోరిక కోరుకొని అమ్మవారికి పదహారు ప్రదక్షిణలు చేయాలండి. మళ్ళీ ఆ కోరిక మనకి ఇరవై నాలుగు రోజుల్లో తప్పకుండా తీరుతుందంట. అప్పుడు వచ్చి మనం నూట ఎనిమిది ప్రదక్షిణలు అమ్మవారికి చేయాలండి. సో ఏంటంటే అక్కడ ఉన్న ఇదిగో చూశారు కదా, అందరూ ప్రదక్షిణ చేస్తున్నారు అమ్మవారికి. ధ్వజస్తంభం దగ్గర నిలబడి మనం అమ్మవారి ఎదురుగా ఒక్క నిమిషంలో కోరిక కోరుకొని మనం పదహారు ప్రదక్షిణలు చేయాలండి. అలా చేసిన తర్వాత అక్కడ మనకి అర్చన టికెట్లు ఇస్తారు. అర్చన టికెట్ తీసుకొని మనం అమ్మవారికి అర్చన చేయించుకొని మనస్ఫూర్తిగా మనకు ఒక కోరిక విన్నవించుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఏంటంటే నవరాత్రులు రెండవ రోజు అండి. అందుకనే ఆ రోజు అమ్మవారిని శాకాంబరి అవతారంలో అలంకరణ చేశారండి. గుడి మొత్తం అన్ని రకాల వెజిటబుల్స్, కూరగాయలన్నిటితో అమ్మవారిని చాలా చక్కగా అలంకరించారండి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, మనసు నిండిపోయింది. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. చాలా మహిమగల దేవతండి ఈ మాతా నిమిషాంబిక అమ్మవారు. ఇక్కడికి మనకి సీరియల్ యాక్టర్స్ వాళ్ళు కూడా వస్తుంటారండి. అంటే చూడండి, చాలా మహిమగల తల్లి. అందుకనే ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ ఇక్కడికి వస్తుంటారు. సో మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళం మనం వెళ్ళకపోతే ఎలా చెప్పండి. సో తప్పకుండా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఈ నవరాత్రుల్లో వెళ్తే ఇంకా విశేష పూజలు, అమ్మవారిని ఇలా మంచి మంచి అలంకరణలో మనం దర్శనం చేసుకోవచ్చండి. సో చూశారు కదా, గర్భగుడిలో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. శాకాంబరీదేవి అలంకరణలో అన్ని రకాల కూరగాయలతో నిండుగా చాలా చక్కగా అంటే చాలా అందంగా ఉన్నారండి. సో మన అర్చన అయిపోయిన తర్వాత మనకి పూజారి గారు హారతి ఇచ్చారండి. హారతిచ్చి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే అమ్మవారితో పాటు పక్కనే గర్భగుడి లోపలే మనకి విఘ్నాలను తొలగించే విఘ్నరాజు కూడా ఉన్నారండి. వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుంది లోపలే. అలాగే పక్కన మనకి సీతా సమేత శ్రీ రామచంద్ర స్వామి, లక్ష్మణ స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి. చూశారు కదా. సో ఇలాగా అమ్మవారితో పాటు మనం మళ్ళీ అదే పక్కనే టెం పక్కనే మళ్ళీ మనకి బాబావారు అలాగే దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నారండి. నెక్స్ట్ దాని పక్కనే ఆ టెంపుల్ పక్కనే ఇలా వరుసగా ఉంటాయండి టెంపుల్స్ మొత్తం మనకి. లోపలే అమ్మవారి గుడి పక్కనే శివయ్య కూడా ఉన్నారండి. ఆ పరమశివుణ్ణి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ అలా కొంచెం పక్కకి వెళ్ళగానే మనకి ఒక పెద్ద రావి చెట్టు వృక్షం కింద మనకి ఆ పడగలు కూడా ఉంటాయండి. నాగమయ్య పడగలు కూడా ఉంటాయి. అలా కొంచెం పక్కకి రాగానే మనకి ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తారండి. చాలా బాగుంటుంది. అందరి దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు, అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు. ఖచ్చితంగా మనకి ఇక్కడికి వస్తే కోరిక తీరుతుందని చెప్తున్నారండి చాలామంది. మీరు ఎవరైనా ఈ టెంపుల్కి రాకపోతే వచ్చేయండి, బోడుప్పల్ హైదరాబాద్లో. Please do subscribe my channel. Thank you, thank you so much.